ఇక డీటెయిల్స్ చూస్తే తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై నేడు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. దేశవ్యాప్తంగా సంచలనం రేపుతున్న తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి విషయంపై మధ్యాహ్నం 3:30 సుప్రీంకోర్టు విచారణ చేపట్టనుంది. సుబ్రహ్మణ్య స్వామి, వైవి సుబ్బారెడ్డి సహా పలువురి పిటిషన్లపై సుప్రీంకోర్టు విచారణ జరపనుంది. సిట్ లేదా స్వతంత్ర దర్యాప్తు సంస్థ ఏ సంస్థ విచారణ చేయాలన్నది సుప్రీంకోర్టు తేల్చనుంది. ఇంతకుముందు విచారణలో సుప్రీంకోర్టు రాజ్యాంగ పదవుల్లో ఉన్న వాళ్ళు ఆధారాలు లేకుండా ఆరోపణలు చేయడం సరికాదని కోర్టు తెలిపింది. కేంద్రం ఇచ్చే సమాధానం ఆధారంగా సుప్రీంకోర్టు నిర్ణయం ఉండనుంది. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై నేడు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. దేశవ్యాప్తంగా సంచలనం రేపుతున్న తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి విషయంపై మధ్యాహ్నం 3:30 గంటలకు సుప్రీంకోర్టు విచారణ చేపట్టనుంది. సుబ్రహ్మణ్య స్వామి, వైవి సుబ్బారెడ్డి సహా పలువురి పిటిషన్లపై సుప్రీంకోర్టు విచారణ జరపనుంది. సిట్ లేదా స్వతంత్ర దర్యాప్తు సంస్థ ఏ సంస్థ విచారణ చేయాలన్నది సుప్రీంకోర్టు తేల్చనున్నది. ఇంతకుముందు విచారణలో సుప్రీంకోర్టు రాజ్యాంగ పదవుల్లో ఉన్నవాళ్లు ఆధారాలు లేకుండా ఆరోపణలు చేయడం సరికాదని కోర్టు తెలిపింది. కేంద్రం ఇచ్చే సమాధానం ఆధారంగా సుప్రీంకోర్టు నిర్ణయం ఉండనుంది. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. కేంద్ర మంత్రి మురుగన్, పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి విరామ సమయంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వారికి టీటీడీ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
బాగున్నావా? సరేనా? సీత మంచిది మంచిది. కలవాలి కలవాలి. అటు చూడు నాన్న, చూడు. బండ్లు వచ్చినారా? ఆ బండ్లు రాలే కదా.
మేడం మేడం మీ బిజీ ఉండి, మీ చూడండి. ఓకే.
అదేనా స్మైల్?
అవసరం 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 అవసరం.
ఇది అడ్జస్ట్ అయిపోయింది.
పోయేటప్పుడు టైం ఎంత అయింది?
8:30.